వేదాంత పరిచయము, పరిభాష, కర్మయోగము. కర్మయోగం అంటే ఏమిటి? కర్మయోగం అంటే అందులో రెండు పదాలు ఉన్నాయి, కర్మ, యోగము. ఇక్కడ కర్మ అంటే సరైన పని చేయడం, యోగం అంటే సరైన దృక్పథం. సంస్కృతంలో భావన అంటారు. తేలిగ్గా చెప్పాలంటే కర్మయోగం అంటే సరైన పనిని సరైన దృక్పథంతో చేయడం. సరైన పని అంటే ఏమిటి? మనిషి చేసే పనులు మూడు రకాలుగా శాస్త్రం వర్ణించింది. ఉత్తమ కర్మ, అత్యుత్తమ సానుకూల ఆధ్యాత్మిక ప్రభావం చూపేది. మధ్యమ కర్మ, మధ్యమ కర్మ ఇందులో ఆధ్యాత్మిక ప్రభావం చాలా తక్కువ ఉంటుంది, లేదా అసలు ఉండకపోవచ్చు కూడా. చాలా ప్రాపంచిక లాభాలు అయితే ఉంటాయి. అధమ కర్మ, వీటికి ప్రతికూల ఆధ్యాత్మిక ప్రభావం ఉంటుంది, అంటే ఆధ్యాత్మిక ఎదుగుదల ఉండదు లేదా తగ్గుతుంది కూడా. వాటిని వివరంగా చూద్దాం. సరైన కర్మ అంటే ఉత్తమ కర్మలు చేయడం, పంచమహాయజ్ఞాలు చేయడం. సరైన దృక్పథం అంటే చేసే పనిని ఈశ్వర అర్పణ బుద్ధితో చేయడం, వచ్చేటటువంటి ఆ కర్మ ఫలాన్ని ఈశ్వర ప్రసాద బుద్ధితో స్వీకరించడం. ఎప్పుడైతే ఈశ్వర అర్పణ బుద్ధితో మనం పనిచేస్తున్నామో ఆ పని మీద పూర్తి లగ్నత, పూర్తి పూజ్యభావంతో చేస్తాం. పూర్తిగా ఆ చేసే పనిలో పూర్తిగా మగ్నమై అంకిత భావంతో చేస్తాం. ఆ వచ్చే కర్మఫలం ఈశ్వరుని నుంచి వస్తుంది కాబట్టి అది సానుకూలమైన ప్రతికూలమైన దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తాం. దీన్నే ఈశ్వర ప్రసాద బుద్ధి అంటారు. ఈశ్వర అర్పణ ప్లస్ ఈశ్వర ప్రసాద బుద్ధి, ఇదే సరైనటువంటి దృక్పథం. సరైన పని పర ఉపకార కర్మ పంచమహాయజ్ఞాలు. సరైన దృక్పథం ఈశ్వర అర్పణ బుద్ధి, ఈశ్వర ప్రసాద బుద్ధి, ఇదే కర్మయోగం అంటే.